మన అన్నయ్య వాళ్ళు ఇంకో 2 రోజులుంటే బాగుండేది కదే. వాళ్ళు ఎన్ని రోజులున్నా మనకు అలాగే అనిపిస్తుంది లేవే. ఏంటి ఒక్కళ్ళు కూడా కనిపించట్లేదు? ఏ పిక్చర్కో షాపింగ్కో వెళ్ళుంటారులే, రా.
మీ ఇద్దరికి షాక్ ట్రీట్మెంట్ ఇచ్చింది ఎవరో తెలుసా?
ఎవరు?
అటు చూడండి.
సారీ, మీకు చెప్పకుండా మీ బర్త్డే పార్టీ కూడా అరేంజ్ చేశాను. నో అని చెప్పొద్దు. A special party for the special ones.
ఏ ఒప్పుకోండి.
Please accept it. Oh, thank you, thank you very much. Sita, I'm right?
Sorry అండి, I'm Geetha.
Oh, <laughs> better luck next time. <laughs> పదండ్రా. Okay, రండ్రా. Guys, this is a very special moment and I take the privilege of making this moment more special. A hearty welcome to the most beautiful girls I have ever seen. Please cheer them. So girls and guys, say long live to the prettiest twins and let us celebrate. Cheers!
Catch it. Come on, have it.
చిచి, Beera?
Come on యార్, ఇవాళ రేపు పిల్లలు కూడా తాగుతున్నారు. Yeah, have it. Come on.
మాకు అలవాట్లేదు.
మామ ఇది తాగరా. అరే వద్దురా బాబు.
నిద్ర వస్తుంది, మేము బయలుదేరుతాం. 9ంటికల్లా పడుకునే అలవాటు.
ఏయ్, ఇది మరీ టూ మచ్. మీ బర్త్డే పార్టీలో మీరు లేకుండానా?
తప్పేమీ లేదు. మనం తెల్లవార్లు తాగుతూ కూర్చొని వాళ్ళని వెయిట్ చేయమనడం చాలా too much. But a small adjustment. నిద్రొస్తుందని చెప్పింది మీరు కాబట్టి మీరు మీ రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చు. కనీసం మీరైనా కంపెనీ ఇవ్వడం ధర్మం అండి.
ఇది కరెక్ట్.
ఓకేనే, నువ్వు వెళ్ళు. Okay, bye bye, good night.
Bye.
నువ్వు ఇలా ఖాళీగా కూర్చోవడం ఏం బాగలేదు. ఈ డ్రింక్ తీసుకో.
This is unfair. ఏమండి, ఇందులో విస్కీ కలిపారు. వీళ్ళందరికీ కొంచెం ఎక్కువైంది, మీరు వెళ్ళిపోండి.
నో,
మా కంపెనీ కావాలి. తను ఇక్కడే ఉండాలి.
ఓకే ఓకే, మీరు గీత గారు మీ కంపెనీ వాళ్ళు అంతేగా?
నేను గీత.
1 minute తీసుకోండి. చూడండి, గీత గారు మీ కంపెనీ ఇస్తున్నారు, ఇంకా గొడవ చేయకండి. Please carry on.
ఈ పార్టీ చాలా బాగుంది.
నేను నా లైఫ్లో ఫస్ట్ టైం ఇంతసేపు మేలుకున్నాను తెలుసా? I'm really tired.
నేను కూడా అంతే.
Okay then, thank you very much all of you. Bye, good night.
Come on yeah.
Hello, good night.
Good night. Sita, నాకు నిద్ర వస్తుంది. మనం హాస్టల్కి వెళ్ళిపోదాం. నన్ను రూమ్కి తీసుకెళ్ళు.
డాడీ, నేను నా కాలేజ్ మేట్ని పెళ్లి చేసుకుంటాను డాడీ. అదేం లేదు daddy, but I'm extremely sorry. నేను నా కాలేజ్ మేట్ తప్పు చేశాం, భార్యాభర్తల్లా. I'm sorry, I'm so sorry, I'm sorry, I'm sorry, I'm very sorry, I'm sorry. నన్ను క్షమించు. I swear, నేను కావాలని చేయలేదు. నైట్ నువ్వు కళ్ళు తిరిగి పడిపోయి నన్ను పట్టుకున్నావు. నువ్వు డ్రింక్ కూడా తీసుకోలేదు, బట్ నన్ను చాలా మత్తుగా హగ్ చేసుకున్నావు. సో సారీ, తప్పు చేశాను, దిద్దుకోలేని తప్పు చేశాను కాబట్టే నేను మా డాడీతో చెప్పాను, పెళ్లి చేసుకుంటాను కూడా చెప్పాను. ఓకే అన్నాడు. Once again I'm telling you, నేను కావాలని చేసిన తప్పు కాదు, ప్రమాణ సాక్షిగా చెప్తున్నాను. నీకు నా మీద నమ్మకం ఉందా? నే చీటని కాదని నమ్ముతావుగా?
మనం పెళ్లి చేసుకుంటే జరిగిన తప్పు కిందకి రాదు, ఓకేనా? Thank you, thank you very much. Excuse me, మీరు?
గీత.
గీత, మన విషయం వెంటనే సీతకు చెప్దాం. జరిగిన దాని గురించి కాదు, we are in love అని చెప్దాం, ఓకే? మీరు బట్టలు మార్చుకుని రెడీ అవ్వండి, నేను బయట వెయిట్ చేస్తుంటాను. అవును, మిమ్మల్ని రేపటి నుంచి గీతగా గుర్తుపట్టాలంటే ఎలా?
సీత హై హీల్స్ చెప్పులు వేసుకుంటుంది, నేనెప్పుడు మామూలు చెప్పులే వేసుకుంటాను. We are in love.
మా ఇంట్లో ఒప్పుకోవడం కూడా జరిగింది. నా హౌస్ సర్జన్ పూర్తయిన తర్వాత మీ అన్నయ్యతో మాట్లాడి మా ఇద్దరి పెళ్లి జరిపించే బాధ్యత మాత్రం నీదే సీత.
ఒకవేళ మా అన్నయ్య ఒప్పుకోపోతే?
నేను ఆత్మహత్య చేసుకుంటాను.
నువ్వు కూడా అంతేనా? అమ్మ దొంగ రాస్కెల్, నిన్న కాక మొన్న సిటీకొచ్చావు, అప్పుడే ఎంత దూరం వెళ్ళిపోయావు, దట్టు నాకు తెలియకుండా. మన బర్త్డేకి ఇంత గ్రాండ్గా పార్టీ ఇస్తున్నాడేంటబ్బా అని నిన్నే డౌట్ వచ్చింది. ఎనీహౌ, మీరేం చచ్చిపోనక్కర్లేదు, మీ లవ్ సక్సెస్ చేసే బాధ్యత నాది. అంతవరకు బుద్ధిగా చదువుకోండి.
Thank you Sita. Okay Geetha, good night. Good night.
Good night. Already తెల్లారింది బాబు.
Oh, I'm sorry. Bye bye.
Bye. A Geetha, very good boy friend కొట్టేశావే. ఏది ఒకసారి నీ చెయ్యివు. ఎందుకు చెయ్యివు చెప్తా. నేను సర్టిఫికెట్ ఇస్తున్నాను, 100% నీ బాయ్ ఫ్రెండ్ 24 క్యారెట్ గోల్డే. అది తెలుసులే కానీ ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలేక. కాబోయే బావగారు కదా, కొంచెం ఆట పట్టిద్దామని. సారీ తల్లి.
Hi twins. Hi friend.
Hi.
మీ ఇద్దరు ఇక్కడ ఉన్నారా?
మీకోసం కాలేజ్ అంతా వెతుకుతున్నాం.
పదండి. గీత, నువ్వు ఫిజియాలజీ కదా?
అవును.
క్షేమంగా వెళ్ళి క్షేమంగా హాస్టల్కి తిరిగి వస్తావు.
ఏ, మీ అనాటమీకి ఏమైంది?
ఏమైందా? నా కోళ్లు కొయ్యడం చూస్తేనే కళ్ళు తిరుగుతాయి.
అసలే మనిషి డెడ్ బాడీ, దాన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసి చూపిస్తూ ఉంటారు.
నాకు ఇప్పుడే వాంతి వచ్చేలా ఉంది.
సీత కష్టాలు సీతవన్నట్టు మనకి పీత కష్టాలు తప్పవే.
సీత జాగ్రత్తే, ప్రొఫెసర్ ముందు వామిటింగ్ ఫీలింగ్ వచ్చిందో మార్క్స్ కట్ చేసిస్తారంట. Anyway, all the best, bye.
Thanks.
Bye.
The intestine is a portion of the digestive tract between the stomach and the anus. Intestine is divided into two major segments, that is the small intestine and the large intestine. Small intestine is about 20 feet in length and is situated at the center of the... What is this? బాడీని డిసెక్ట్ చేసినప్పుడు చూడలేదు దానివి డాక్టర్ ఏం చేస్తావు నువ్వు? Go and wash your face. I'm telling you now, ఎవరైనా వామిటింగ్ చేసుకుంటే I will cut marks in exams. Now coming to the subject, this is at the center of the abdominal cavity.
మీరు అనాటమీ స్టూడెంట్ సీత? వామిటింగ్ అవ్వకుండా మెడిసిన్ ఇస్తాను, రండి తీసుకోండి. 5 మినిట్స్ ఇక్కడే రెస్ట్ తీసుకోండి, కళ్ళు తిరగడం తగ్గాక వెళ్దురు గాని.
Thank you sister.
Hello.
Geetha out, Sita in. Okay okay dad, పెళ్ళి ఎంబీబీఎస్ తర్వాతే చేయండి, బట్ తాంబూలాలు మాత్రం వెంటనే తీసుకోండి. ఎందుకంటే గీత నేను ఆల్రెడీ భార్యాభర్తలా కలిసిపోయాం కాబట్టి. కలిసిపోవడం అంటే శోభనం కూడా చేసుకున్నాను డాడ్. ఇది సెకండ్ టైం. ఏమైంది గీత?
నేను గీతని కాదండి.
What are you serious?
అవునండి, నేను సీతని.
Oh my God! Oh my God! No! No! No!
ఇప్పుడు నేనేం చేయాలి? ఏం చేయాలి? తప్పైపోయింది, నాతో తప్పైపోయింది, తప్పైంది, తప్పైంది, తప్పైంది. నా గీతకి పాపిష్టి మొహం ఎలా చూపించాలి? ఎలా చూపించాలి? ఎలా చూపించాలి? నేను అడిగితే నా కోసం తన ప్రాణాలను ఇస్తుంది. అలాంటి గీతకు నేనే సమాధానం చెప్పాలి. ఏ సమాధానం చెప్పాలి? ఏ సమాధానం చెప్పాలి?
అసలు మీరు ఈ రూమ్కి ఎందుకు వచ్చారండి?
నేను ఈ గదిలోకి టాయిలెట్ కోసం వచ్చాను గీత. ఓ సారీ సీత, నువ్వు ఈ బెడ్ మీద పడుకొని ఉన్నావు, ఇక్కడ ఎందుకున్నావని లేపాను. నువ్వు మత్తులో నన్ను పైకి లాక్కున్నావు. ఏమైంది గీత అని అడిగాను. సడన్గా వాటేసుకున్నావు. సరే వుడ్ బివే కదా అని మళ్ళీ. అసలు నువ్వు ఇక్కడెందుకు పడుకున్నావు?
డిసెక్షన్ క్లాస్లో కళ్ళు తిరిగితే సిస్టర్ ఇచ్చిన సిరప్ తాగి ఈ రూమ్లో కూర్చున్నానండి. అంతే, అంతవరకే నాకు తెలుసండి.
మరి నన్నెందుకు వాటేసుకున్నావు గీత? ఓ సారీ సీత,
మీరు చెప్తున్నదంతా నాకు తెలియదండి.
తెలియకుండా అయినా నీకు అన్యాయం జరిగింది. దట్టు నా మూలంగా జరిగింది. నేనేం చేస్తే ఈ పాపం నాకు అంటకుండా పోతుంది? లైఫ్లో నీకు నా గీతకు నా ఫేస్ చూపించగలనా? దీనికి నా చావు ఒకటే మార్గం. Yes, that is the only way. I have to die. Yes, నేను చచ్చిపోతాను. అసలు మీరిద్దరు కవలలుగా పుట్టడం నా కర్మ.
వద్దండి,
గుడ్.
వద్దు. మీకేమన్నా జరిగితే మా గీత తట్టుకోలేదండి.
అది సరే, మరి మన ఇద్దరి విషయం గీతకు తెలిస్తే తట్టుకుంటుందంటావా?
ఇది అన్ఫార్చునేట్గా జరిగింది కదండి. గీతకి మీరు చెప్పొద్దు, నేను చెప్పను.
నీకు నా మీద అసహ్యం కలగడం లేదు కదా గీత? సారీ సీత,
మీరు కావాలని చేసింది కాదు కదండి.
నీకు నిజంగా నా మీద కోపం లేదు కదా? నన్ను నువ్వు అపార్థం చేసుకోవట్లేదుగా? Anyway, I'm extremely sorry.
అయ్యో, పొరపాటుగా జరిగిన దానికి మీరు మాత్రం ఏం చేస్తారండి?
అంతేనంటావా? నేనెంతో టెన్షన్ పడిపోయాను. సరే, నేను బాత్రూంలో ఉంటాను, నువ్వు బట్టలేసుకుని క్లాస్కి వెళ్ళు. ఏ?